హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. 7కి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ చూసారా, బట్టలు కంప్లీట్గా ఎండిపోయినాయి. నైట్ పిండేశానండి. నైట్ 9:30 ఆ టైంలో పడుకునే టైంలో పిండేశాను అనమాట. చాలా బట్టలు, 3 డేస్ బట్టలండి. ఇక నిన్న నైట్ టైంలో పిండేశాను. మార్నింగ్ టైంలో పిండుదామంటే ఎండ విపరీతంగా వచ్చేస్తుంది. అందులో ఒకటి మా నాన్న అస్సలు పిండనీయట్లేడు అండి. అంటే ఇంకా ఆయన కూడా నాతో పాటు చేస్తూ ఉంటాడు. నాకు అట్లా నచ్చదండి. పడుకున్న టైంలో పిండేద్దామంటే ఇంకా మధ్యాహ్నం టైంలో మంచి ఎండ కొడుతుంది కదా, నాకేమో చేయబుద్ధి కావట్లేదు. ఈవినింగ్ పిండుదాంలే, మార్నింగ్ పిండుదాంలే అని చెప్పేసి అట్లా 3 డేస్ అట్లా ఉంచాను బట్టలు. చాలా బట్టలు అవుతున్నాయి అని చెప్పేసి ఇంకా నైట్ టైంలో అయితే పిండేశాను. మంచిగా గాలికి ఆరినాయండి. పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బట్టలు అయితే తీసి మడతేయాలి. మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ ఫీలింగ్ వచ్చిందనమాట. బట్టలు అయితే ఏం లేవు, పని కూడా తక్కువ ఉంటుంది కదా బట్టలు అయిపోతే. ఇంకా ఇక్కడైతే నేను పొద్దున్నే ఫస్ట్ అయితే pappu, పెసరపప్పు నానబెట్టాను, రైస్ నానబెట్టుకున్నాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతుంది అండి. ఇక రైస్ కూడా ఉడికించాలి. టైం వచ్చేసి 8:30 అవుతుంది. నిన్న కూడా పప్పే చేశానండి. పప్పు అంటే ఇక కొంచెమే చేశాను, చింతపండు లేకుండే నిన్న. చింతపండు లేకపోయేసరికి దగ్గరగా వండిన టమాటో పప్పు చేశాను. నిన్న ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళామండి స్టార్ బజార్కి.
అనమాట.
కొన్ని సరుకులు అంటే ఇంకా ఇంపార్టెంట్ అనేది తీసుకొచ్చాము. కొన్ని పిండులు, ఇడ్లీ రవ్వ, శనగపిండి, బొంబాయి రవ్వ, నెక్స్ట్ చింతపండు, ధనియాలు, సాల్ట్, ఇలాంటివన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇవి మస్ట్ అండ్ should కదా అండి. ఇంకా రెగ్యులర్గా మనము తినే ఆహారంలో యూజ్ చేసుకుంటాం కదా. ఇవి లేకపోతే నాకైతే మంచిగా అనిపించలేదు. ఆనియన్స్, గార్లిక్ ఇవన్నీ తెచ్చుకున్నానండి. ఆనియన్స్, గార్లిక్ లేకపోతే అస్సలు మంచిగా అనిపించలేదు. అవి లేకపోతే మనం కర్రీ కూడా చేయలేం కదా. నిన్న పప్పు చేశాను, ఏం లేకుండానే చేశాను కానీ బాగుంది. ఇంకా ఆ రోజు అట్లా వెళ్ళదు కదా అని చెప్పేసి ఇక నిన్న బయటికి వెళ్ళి అయితే కొన్ని అంటే ఇక చాలా అయితే తీసుకురాలేదు కానీ ఒక కొన్ని అయితే తీసుకొచ్చాను. ఇంపార్టెంట్ అనుకున్నదే ఇక తీసుకొచ్చాను అనమాట. చింతపండు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మనము పప్పు చేసుకోవాలన్నా, చారు చేయాలి అన్నా, ఫిష్ కర్రీ ఇంకేదన్నా వండాలి అన్నా చింతపండు అయితే ఇక తప్పకుండా ఉండాలి కదా. చింతపండు అయితే తీసుకొచ్చుకున్నాను. నాకు అది లేకపోతే మంచిగా అనిపించదండి, వెళ్ళదు అసలు నాకు ఇంట్లో అయితే.
ఈరోజు అయితే ఇక పప్పు చారు చేస్తున్నాను. మంచిగా చింతపండు పులుసు కొంచెం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకొని వేసుకొని మంచి కాగబెట్టుకొని తాలింపు అయితే చేసేసుకున్నాము. ఇందులో అయితే ఇక కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే పప్పు తాలింపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు అయితే ఇంకా విలేజ్లలో ఎంత స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ తోటే పప్పు అనేది టేస్ట్ వస్తుంది. అలాంటి కరివేపాకు తీసుకొచ్చాను నిన్ననైతే నేను. నాకైతే ఊరు గుర్తుకొచ్చింది ఆ స్మెల్ చూసేసరికి. అవును, మా ఊళ్ళో కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి. మనము మార్కెట్లలో తీసుకుంటాం కదా, స్మెల్ అసలు రాదు, అస్సలు రాదు అండి. ఎందుకో తెలియదు కానీ స్మెల్ అసలు రాదు అన్నమాట. నేనైతే ఇక మంచి కరివేపాకు తీసుకున్నాను, తాలింపు అయితే చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్, మెంతులు, జీలకర్ర, గార్లిక్, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకున్నాము.
మెంతులు.
ఇక పప్పు తాలింపు అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇక ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది పప్పు అయితే. ఇంకా ఇదంతా వేసుకున్న తర్వాత మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం 50% 60% మగ్గితే సరిపోతుంది ఆయిల్లో. కొంచెం పసుపు అయితే వేసుకొని ఇంకా వేగించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి అయితే పప్పుని యాడ్ చేసేసుకుందామండి. పప్పు వండిన రోజు కూర పప్పు చారు అయిపోయేంత వరకు గ్యాస్ పొయ్యి దగ్గరే ఉండాలండి. నించొని నించొని ఉండాలి. ఫస్ట్ పప్పు ఉడికించాలి, అది రుబ్బాలి, చింతపండు పులుసు తీయాలి, ఇదంతా అందులోకి వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి, మరిగించుకోవాలి, తాలింపు చేయాలి. ఇదంతా చేయాలి అంటే గ్యాస్ పొయ్యి దగ్గరే నించోవాలి. ఇది అయిపోయేంత వరకు. మామూలు కూరగాయలు అయితే మనం పొయ్యి మీద వేసి ఏదైనా ఒక పని చేసుకోవచ్చు, కానీ ఇది అట్లా కాదండి, నాన్ స్టాప్గా ఉండాలి ఇక పొయ్యి దగ్గరనే ఇదంతా చూసుకుంటూ పొంగుతుందేమో అని చెప్పేసి. ఓకే, ఏదైతేనేమి ఫైనల్గా పప్పు అయితే తాలింపు కూడా అయిపోయింది. ఇదైతే ఇందులోకి పోసేసి ఒక 2 మినిట్స్ అట్లా మరిగించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మా ఇంట్లో రోజు చేసినా తింటారండి పప్పు వాళ్ళిద్దరూ, కానీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు, అస్సలు తినను నేను. ఎప్పుడో ఒకసారి వేడిగా ఉన్నప్పుడే, అది కూడా కొంచెం అన్నానికే వేసుకొని తింటాను తప్ప కంప్లీట్గా పూర్తిగా నేను పప్పుతోటి అయితే అసలు అన్నం తినను, నాకు ఎందుకో నచ్చదు, అట్లుంటుంది. ఇక నేనైతే అట్లా చేస్తా, పచ్చడి వేసుకొని అయినా తింటా కానీ పప్పుతోనైతే అస్సలు తిననండి. చూసారా, ఇక పప్పు అయితే అయిపోయింది. కొంచెం సాల్ట్ చెక్ చేశానండి, సాల్ట్ తక్కువ ఉంటేను వేస్తున్నాను. సాల్ట్ మంచిగా ఉంటేనే బాగుంటుంది.
కలవకపోతే టేస్ట్ ఉండదండి. ఉప్పు కలవకపోతే కూరలు అనేది కంప్లీట్గా టేస్ట్ అనేది మనకు అస్సలు తెలియదు. ఓకే, ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. అయిపోయింది అన్నం కూర చేయడం అనేది. ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ అయితే అంట్లు తోమగానే ఈ బాటిల్స్ రెండు ఉన్నాయా, మంచిగా పైన సోపు లోపల సాల్ట్ వేసి శుభ్రంగా క్లీన్ చేసిందండి. బాగా క్లీన్ చేసి మార్నింగ్ ఎండకే పెట్టేశాను. మంచిగా ఎండిపోయి స్మెల్ వస్తూ ఉంటాయి బాటిల్స్, మనము స్విప్ చేసి తాగినా తాగకపోయినా స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు వాటర్ పెట్టి ఉంచుతాం కదా, కొంచెం స్మెల్ వస్తుందండి. అందుకని చెప్పేసి శుభ్రంగా క్లీన్ చేశాను. క్లీన్ చేసి మొత్తం ఎండకు ఎండబెట్టి కంప్లీట్గా ఎండిన తర్వాత వాటర్ అయితే పోసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక్కడేమో మళ్ళీ తాగడానికి వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. 2 గిన్నెలు అయితే తాగేస్తాం మేము, ముగ్గురం కదా, ఇక తాగేస్తాము. ఇది మళ్ళీ కాగబెట్టాలి కదా అండి. మంచిగా కాగిన తర్వాత చల్లార్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక ఎండాకాలం అంటే వేడి నీళ్ళు తాగలేం, కొంచెం చల్లగా ఉంటేనే తాగేస్తాము. అంటే ఇక మరి విపరీతమైన ఎండలు వచ్చేస్తున్నాయి కదా అండి. ఓకే, ఇక ఇక్కడ చూసారా ఆల్మోస్ట్ పని అయిపోయింది. ఇంకా అన్నం అయితే పెట్టించాను, తిని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు ఆయన. నేనేమో ఇక్కడ మా బాబును ఆడిపిస్తున్నాను. పక్కింటి అబ్బాయి నేనే పిలిచానండి, మా బాబుతో ఆడుకుందురా అంటే ఇక వచ్చిండు పైకి, మంచిగా ఆడిపించిండు ఒక 10 నిమిషాలు. నేను చాక్లెట్స్ ఇచ్చాను, వాటర్ ఇచ్చాను, తిని తాగిండు. నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఉరికిండు. ఇంట్లో అసలు మస్తు స్పీడ్గా ఉరికిండు ఆ అబ్బాయి. ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ లేడు అండి. మా నాన్న అయితే ఆ అబ్బాయి వెళ్ళిన తర్వాత మస్తు ఏడ్చిండు. బట్ వాళ్ళు ఉండాలంటే ఉండలేరు కదా అండి చాలాసేపు. ఆడుకుంటానని వచ్చిండు, ఏదైనా ఇచ్చినంతసేపే ఉంటాడు, తిన్న తర్వాత ఉరుకుతూనే ఉంటాడు ఇక ఆ పిల్లగాడు ఎప్పుడైనా అంతే చేస్తాడనమాట. ఓకే, ఇంకా ఇక్కడేమో టీ పెట్టేసుకుంటున్నాను. టైం వచ్చేసి 11 అవుతుందండి. ఇంకా టీ ఇక తాగినామంటే 10-12 రోజులు తాగాల్సిందే వరుసగా. నిన్న చక్కలు చేశాను కదా, సూపర్గా వచ్చిందండి, టేస్టీగా బాగున్నాయి, మంచిగా వచ్చినాయి. నాకైతే ఇక బాగా నచ్చినాయి. ఇక వీళ్ళైతే ఇక మంచిగా తినేస్తున్నారు. ఇక్కడైతే ఇక టీ అయితే మరిగింది, మంచిగా టీ అయితే పోసేసుకుంటున్నాను. నాన్నకు కొంచెం నాకు కొంచెం అని పోసాను, కానీ నాను అయితే ఈరోజు తాగలేదండి, నేనే తాగేసాను. మంచిగా హ్యాపీగా తాగేసాను. 2 గ్లాస్ టీ అయితే నేనే తాగేసాను. ఇంకా ఇవి స్నాక్స్ అయితే తినేసాను అనమాట. తర్వాత ఇంకా అన్నం అయితే అసలు తినలేదు. ఇంకా డైటింగ్ అనేది కొంచెం స్టార్ట్ చేయాలి అండి.
మరి అట్లా మన కేరింగ్ అనేది ఉండాలి. మరి ఎప్పుడు తింటూనే కూర్చొని పడుకొని ఇలా ఉంటే ఇక వెయిట్ ఎక్కువ అయిపోతున్నాం కదా. కొంచెం కొంచెం అప్పుడప్పుడు అట్లా చేస్తూ ఉండాలి. మెయింటెనెన్స్ డైట్ అని అట్లా మెయింటెనెన్స్ చేయాలి అన్నమాట. అట్లా చేస్తేనే ఇక బాగుంటుంది. కానీ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేసి కొంచెం చూసిన వాళ్ళు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి అండి, ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, అంతే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.